ఇంకా ఈరోజు డేట్ అయితే కనుక 20 తారీఖు మే నెల 2024 సంవత్సరం. ఈరోజు మనం అంగల్ మార్కెట్, అలాగే ములకల చెరువు మార్కెట్, అలాగే గుర్రంకొండ మార్కెట్ టమాటా ధరలు ఎలా వెళ్తాయో తెలుసుకుందాం. గుర్రంకొండ టమాటా మార్కెట్ అయితే మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ అప్డేట్ రావడం. ఇంకా ములకల చెరువు అంగల్లో చూసుకున్నట్లయితే కనుక ములకల చెరువు టమాటా మార్కెట్లో స్టాక్ అనేది ఈరోజు పెరిగింది. టాప్ వచ్చేసి ఇప్పటికైతే 590 రూపాయలు అయితే ప్రజెంట్ అయితే. సమయం వచ్చేసి కరెక్ట్గా 4 గంటల 30 నిమిషాలు అయితే అవుతుంది. టాప్ వచ్చేసి ములకల చెరువు టమాటా మార్కెట్లో 590 రూపాయలు. ఇంకా అంగల్ టమాటా మార్కెట్లో వచ్చేసి టాప్ వచ్చేసి ధర పెరిగిందని చెప్పొచ్చు. 850 రూపాయలు అయితే టాప్ అనేది పలికింది ఇప్పుడు దాకా అంగల్ మార్కెట్లో. ఇది అప్డేట్. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని. ములకల చెరువు వచ్చేసి 590, 22 కిలోల బాక్సు. అంగల్ వచ్చేసి 850 రూపాయలు టాప్. ఇది అప్డేట్. ఇంకా ధర ఏమైనా పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాం. Okay, thank you.